ఈరోజు నిజంగానే ఇప్పుడు మా ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇవాళ సభ స్ఫూర్తే ఎవరెంతో వారికంత అన్నదాని మీద. కాబట్టి మా సభ్యుల సంఖ్య 38, మరి 38కి అనుగుణంగా ఇవ్వాలి కానీ 5 నిమిషాలు 2 నిమిషాలు అని మాట్లాడడం కానీ లేకపోతే, ఎందుకంటే వాళ్ళకేమో ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చి మరి ఇటువైపు మాట్లాడితే బాగుండదు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ షమీం అఖ్తర్ గారి నేతృత్వంలో వేసిన ఏకసభ్య కమిషన్ ఏదైతే సిఫారసులు చేసిందో ఆ కమిషన్ సిఫారసులను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రవేశపెట్టింది. ఆ సిఫారసులకు ముందుగా అధ్యక్ష, మొదటి నుంచి ఈరోజు కాదు అధ్యక్ష, ఒక ప్రజాస్వామిక ఉద్యమంగా మలిదశ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన పార్టీగా టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ అంశంలో చాలా స్పష్టంగా ఉన్నది. సంపూర్ణమైన మద్దతు 2001 నుంచి చెప్తూనే వస్తున్నది. మరి ఒక అస్తిత్వ ఉద్యమానికి నాయకుడిగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షను సంపూర్ణంగా అర్థం చేసుకున్న నాయకుడిగా, 4 కోట్ల ప్రజల తరపున కొట్లాడిన నాయకుడిగా ఆనాడు మరొక అస్తిత్వ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సోదరులు మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం వర్గీకరణ గురించి మాట్లాడి కృష్ణమాదిగ గారి గురించి మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. తప్పకుండా ఈ సభ కృష్ణమాదిగ గారికి, అదేవిధంగా వారితో పాటు పోరాడి అసువులు బాసిన అమరులకు కూడా మనం తప్పకుండా వారిని గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా గుర్తు చెబుతూ, ఆనాడు ఎంఆర్పిఎస్ కానీ, తర్వాత టీఎంఆర్పిఎస్ కానీ, ఇతర సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, సంస్థలు, వ్యక్తులు వారు చేసిన ప్రతి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా అండగా నిలబడ్డారు. ఆ తర్వాత 2014వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా అధ్యక్ష, ఇప్పుడు ఏదో ప్రభుత్వం నుంచి ఏదో చెప్పే ప్రయత్నం చేసినారు. మేమేదో వర్గీకరణ విషయంలో వారేదో పోరాడితే మేము అడ్డుకున్నట్టు చిత్రీకరించే ఒక కుయుక్తిని కొంత ప్రయత్నం చేశారు ప్రభుత్వం. మీరు పాజిటివ్ దృక్పథంతో అడిగితే పాజిటివ్ సజెషన్స్ చెప్తాం అధ్యక్ష, కానీ వాస్తవాలను మార్చలేరు, ఎందుకంటే ఇది అసెంబ్లీ రికార్డు. అధ్యక్ష, 2014 29 నవంబర్ సరిగ్గా కేసీఆర్ గారు నిరాహార దీక్ష కూర్చున్న రోజు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఆ రోజు ఆ దీక్షా దివస్ సందర్భంగా ఇదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆనాడు ఈ వర్గీకరణ అంశానికి సంబంధించి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష. ఆ తీర్మానాన్ని నేను చదివి కూడా వినిపిస్తాను. This house supports the policy of categorization of scheduled caste to ensure equitable distribution of statutory benefits as per their population and their relative backwardness and resolves to request the government of India to bring in necessary amendment to the Constitution of India to give effect to the same. అంటే అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసైనా సరే ఎస్సీ వర్గీకరణకు నడుం బిగించండి అని ఏకగ్రీవ తీర్మానం చేసి ఆనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కేవలం తీర్మానం చేసి చేతులు దులుపుకోలేదు అధ్యక్ష. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా, ఆనాడు ఉప ముఖ్యమంత్రిగా నాకు గుర్తున్నంత వరకు కడియం శ్రీహరి గారు ఉన్నట్టున్నారు, ఇద్దరు కూడా కలిసి ఆనాడు అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇది మా ప్రభుత్వం చిత్తశుద్ధి అంటూ ప్రధానమంత్రికి నేరుగా ఆ తీర్మానం కాపీని కూడా తీసుకుపోయి అందించిన ఘనత మా నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష. అధ్యక్ష, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఎందుకంటే మంత్రి గారు కూడా వారిని గుర్తు చేసుకున్నారు, I wanted to quote doctor Babasaheb Ambedkar. అధ్యక్ష, ఒక మాట, గొప్ప మాట బాబాసాహెబ్ చెప్పిన మాట, so long as you do not achieve social liberty, whatever freedom is provided by the law is of no avail to you. అంటే ఏంటంటే అధ్యక్ష, సామాజిక స్వేచ్ఛ అనేది నీకు లేకపోతే చట్టం ద్వారా సంక్రమించిన ఏ హక్కైనా అది వ్యర్థం, నిరర్ధకం అనే ఒక మాట ఆనాడే డాక్టర్ బాబాసాహెబ్ చెప్పారు అధ్యక్ష. డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన విధంగా బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని జీర్ణించుకొని పోరాడిన పార్టీగా మేము మొదటి నుంచి కూడా ఈ అంశంలో ఉన్న నిజాయితీని గుర్తించి ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, ఉద్యమ పార్టీగా ఉన్న మొదటి నుంచి ఈ అంశాన్ని మేము గుర్తించాం అధ్యక్ష. అందుకే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు గాంధీ భవన్ మీద జరిగిన ఒక ఆనాడు నిరసన ఒక జరిగినప్పుడు కొంతమంది అమరులైనారు అధ్యక్ష ఆ పోరాటంలో, ఎంఆర్పిఎస్ పోరాటంలో. వారిని కూడా ఆనాడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోయినా వారికి కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి ఆ కుటుంబాలను కూడా ఆదుకున్నది కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. సుప్రీంకోర్టులో 10 సంవత్సరాల పాటు ఈ కేసులో ఇంప్లీడ్ అయి గట్టిగా వాదించి, ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సీనియర్ మోస్ట్ కౌన్సిల్స్ని చాలా చాలా ఖర్చుతో కూడుకున్న, ప్రయాసతో కూడుకున్న వ్యవహారం అయినప్పటికీ, వ్యయంతో కూడుకున్న అవసరమైన ప్రయత్నం అయినప్పటికీ నియమించి మరి ఈ అంశంలో గట్టిగా వాదించి, సరే చివరికి తీర్పు మొన్నొచ్చిండొచ్చు, కానీ ప్రయత్నం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం మా ప్రభుత్వ హయాంలో కూడా బలంగా చేసినామనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో అధ్యక్ష, వారు చెప్పారు జస్టిస్ షమీం అఖ్తర్ ఇచ్చిన నివేదిక మొత్తం చదివినారు, మేము కూడా ఇప్పుడే చదివినాం అధ్యక్ష. షమీం అఖ్తర్ గారి నివేదికలో రెండు ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు అధ్యక్ష. ఎస్సీల 59 కులాల జనాభా, అక్షరాస్యత, ఉపాధి, విద్యా సంస్థలలో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, ఆర్థిక సహాయం మరియు రాజకీయ ప్రాతినిధ్యాలకు సంబంధించిన డేటాను అన్ని ప్రభుత్వ విభాగాలు, గ్రాంటినేట్ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి విచారణ కమిషన్ సేకరించింది అని చెప్పారు అధ్యక్ష. చాలా సంతోషం. ఆ తర్వాత అన్ని అధ్యయనం చేసిన తర్వాత 3 గ్రూపులుగా విభజించామని చెప్పారు అధ్యక్ష. మరి 3 గ్రూపులుగా విభజించే క్రమంలో కూడా మీరు ఏం చెప్పినారు అధ్యక్ష? సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా. సామాజికంగా, ఆర్థికంగా అధ్యక్ష, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో దళిత పారిశ్రామికవేత్తలు, గిరిజన పారిశ్రామికవేత్తలు కూడా రావాలని చెప్పి ఫిక్కీ తరహాలో, సిఐఐ తరహాలో డిక్కీ అనే సంస్థ వచ్చింది అధ్యక్ష, దళిత ఆంటర్ప్రెనర్స్ ని ఎంకరేజ్ చేయడానికి. దానికి మిలింద్ కాంబ్లే గారు అని ఒక ఆయన అధ్యక్షుడిగా ఉంటారు. ఆయన ఒక మాట అన్నారు అధ్యక్ష. మరి వారన్న మాట ఏమంటే, let us fight caste with capital. అంటే షమీమ్ అఖ్తర్ గారు చెప్పిన మాటనే ఇంకో పరంగా ఆలోచిస్తే, కేవలం విద్యలో ఉపాధిలో మాత్రమే కాదు, ఆర్థికంగా ముందుకు పోవడానికి కూడా దళితులకు అవకాశాలు కల్పించినప్పుడే న్యాయం జరుగుతుంది అనే ఆలోచన. మరి బహుశా అందులోంచేనేమో మరి చేవెళ్ళ డిక్లరేషన్ అధ్యక్ష, ఇది SC ST declaration of Congress party. అందులో జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు చెప్పినట్టుగానే సామాజికంగా, విద్యాపరంగా, కేవలం ఉపాధి పరంగా మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అధ్యక్ష ఇది. అందులో చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఏమన్నారు? కేసీఆర్ గారు దళిత బంధు ఇస్తున్నారు, 10 లక్షల రూపాయల చొప్పున ఇస్తున్నారు. కాదు, మా ప్రభుత్వం కనుక వస్తే అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. తప్పకుండా మరి ఈ కమిషన్ సిఫారసులను అమలు చేయడంతో పాటు తప్పకుండా అంబేద్కర్ అభయహస్తాన్ని కూడా రాబోయే నెలలో ప్రవేశపెట్టే బడ్జెట్లో దానికి తగిన మొత్తంలో డబ్బులు కేటాయించాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. ఆర్థిక వెనుకబాటుతనం గురించి కూడా ప్రస్తావించింది షమీమ్ అఖ్తర్ గారి మరి ఏకసభ్య కమిషన్. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. ఆ రోజు ఇదే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో చెప్పారు అధ్యక్ష, ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ లో అంటే కాంట్రాక్ట్లలో, అన్ని కాంట్రాక్ట్లలో, సివిల్ వర్క్లలో ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% రిజర్వేషన్లు కూడా ఇస్తాము అని చెప్పి కూడా మరి చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే let us fight caste with capital అన్నప్పుడు మరి కేవలం విద్యలో ఉపాధిలో కాకుండా ఆర్థికంగా కూడా ముందుకు పోవాలంటే ఈ వెసులుబాటు కల్పించాలి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈ 18%, 12% ఎస్సీ ఎస్టీలకు ప్రొక్యూర్మెంట్లో, ఎందుకంటే మొన్ననే నేను చూసిన అధ్యక్ష, చాలా చాలా కాంట్రాక్ట్లు పిలుస్తా ఉన్నారు రాష్ట్రంలో. మరి అందులో ఈ 18%, 12% ఎప్పటి నుండి ఇస్తారు, ఎప్పటి నుండి అమలు చేస్తారు? ఆర్థికంగా ఎస్సీ ఎస్టీలు కూడా ముందుకు పోవాలంటే మీ మల్లికార్జున్ ఖార్గే గారి చేతిలో ప్రవేశపెట్టబడ్డ ఈ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఎప్పటి నుంచి అమలు మొదలు పెడతారో కూడా ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక మాట కూడా చెప్పాలి అధ్యక్ష. ఇవాళ రెండు ప్రధానమైన సామాజిక వర్గాలు, ఇటు దళితులు వర్గీకరణ విషయంలో మొదటి నుంచి స్వాగతిస్తున్నాం, ఈ రోజు నివేదికను కూడా తప్పకుండా స్వాగతిస్తాం. కానీ మరొక వైపు బలహీన వర్గాలు, 61% ఉన్న బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఈ రోజు శాసనసభలో ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అధ్యక్ష. మేము బలహీన వర్గాల విషయంలో మాత్రం ఇవాళ మా శాసనసభ్యులు 38 మంది ఉన్నాం అధ్యక్ష. చాలా మంది ప్రిపేర్ అయినారు. బలహీన వర్గాల శాఖ మంత్రిగా పనిచేసిన కమలాకర్ గారు, మా కేపీ వివేక్ గారు, న్యాయవాది మిత్రుడు కాలేరు వెంకటేష్ గారు, మా చింతా ప్రభాకర్ గారు, చాలా మంది ప్రిపేర్ అయినారు అధ్యక్ష. అందరం మాట్లాడదాం, మా ఆవేదన చెప్దాం బలహీన వర్గాల పక్షాన. ఎందుకంటే బయట గగ్గోలు పెడతా ఉన్నారు, బయట ఇబ్బంది పడతా ఉన్నారు. సంఖ్య తగ్గింది సమగ్ర కుటుంబ సర్వేతో అనే ధోరణిలో ఇవాళ బయట బీసీ సంఘాలు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలతో సహా వారు కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో స్పష్టంగా 100% ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే బీసీల విషయంలో ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగా చేసిందో, 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీల గొంతు కోసిందో, 51% నుంచి 5% జనాభా తగ్గించి చూపెట్టిందో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మా పార్టీ తరపున ఎస్సీ వర్గీకరణను స్వాగతిస్తూ బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని, కాంగ్రెస్ పార్టీ చేసిన దగాను నిరసిస్తూ మేమందరం కూడా వాకౌట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష.